అన్న ఎక్కడి వరకు వెళ్తారు? కొత్తగూడెం ఎంత దూరం ఈ నుంచి?
ముంగట.
ఎంత వన్ టూ కిలోమీటర్స్?
అటే వెళ్తున్నారా? డ్రాప్ చేస్తారా? డ్రాప్ చేస్తారా?
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
సరేనండి, ఒక నిమిషం.
Thanks అండి, thanks అండి.
ఇంగ్లీష్ ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎక్కడ మీరు ఆడనే ఉంటారా కొత్తగూడెం?
కొత్తగూడెం అండి.
ఏం చేస్తుంటారు?
ఇక్కడ జాబ్ అండి, అయిపోయింది, వెళ్తున్నా.
సీట్ బెల్ట్ పెట్టుకోరా? మ్యారేజ్ అయిందా?
అయిందండి, అయిందండి.
పిల్లలు ఉన్నారా?
ఒక బాబు, ఒక బాబు. ఇక్కడనే ఉంటాం కొత్తగూడెం.
మీ వైఫ్ ఏం చేస్తారు?
ఆవిడ హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్. లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
ప్యారీ సమझ గई.
Love and arranged, love and arranged.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓహో, నన్ను ఎప్పుడైనా చూసారా ఎక్కడైనా?
అదే ఎక్కడ చూసినట్టు గుర్తు, ఎక్కడ చూసినట్టు గుర్తు, ఐడియా లేదు.
గుర్తా? ఓకే.
ఎక్కడ చూసాను రీల్స్లోనూ ఎక్కడ.
నేను car pranks చేస్తుంటా.
ఓకే.
తెలుసా car pranks?
విన్నానండి, అంత ఐడియా లేదు.
అంటే pranks చేస్తుంటాం కార్లో, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇట్లా car pranks చేస్తూ ఉంటాం.
ఓకే.
ఓకేనా? సో మీరు కూడా ఏదైనా prank అంటే మీ వైఫ్కి కాల్ చేసి వేరే అమ్మాయిని తీసుకుపోతున్నా లైక్ ఇట్లా ఏదైనా prank చేస్తా చేస్తారా?
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
సో ట్రై చేద్దాం.
జస్ట్ prank అంటే వీడియో కూడా ఉంటుంది మన దగ్గర, కావాలంటే మీరు ఈ వీడియో చూపించుకోవచ్చు. ఫోన్ చేసి ఏంటంటే టాపిక్, నాకు నువ్వు వద్దు, నాకు వేరే అమ్మాయి పరిచయం అయింది, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నా, ఆ అమ్మాయిని పె పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, సో తీసుకోబోతున్నా, నువ్వు ఊరికే నాతో గొడవ పెట్టుకుంటున్నావు, మన ఇద్దరికి పడతలేదు, నువ్వు మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నేను రాను, ఇంకా బాబుని నీ దగ్గరనే పెట్టుకో, లైక్ ఇట్లా కొంచెం ఫ్లట్ ఇట్లా చేయాలి మీరు. ప్రాంకే కానీ ఇట్లా ఏడిపించండి. చేస్తారా మరి కాల్? చేయండి, స్పీకర్ పెట్టండి చేసి. ఓకేనా?
తను ఏముంటుందండి, భయం వేస్తుంది. తను ఏముంటుందండి, భయం వేస్తుంది.
ఏం కాదు చేయండి, నార్మల్ ప్రాంకే కదా, వీడియో చూపిస్తాం కదా మనం. స్పీకర్ పెట్టండి చేసి. ఓ తిడుతుందైంది, భయపడుతుంది.
చాలా.
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
తిడుతుందా?
హలో.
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 విన్నీ ఎక్కడా?
ఇంట్లో ఉన్నాను, నువ్వెక్కడున్నావు?
నేను ఇప్పుడే వస్తున్నా ఆఫీస్ నుంచి. నేను ఇప్పుడే వస్తున్నా ఆఫీస్ నుంచి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మరి తినడానికి రావా?
వస్తా, టైం పట్టిద్ది.
ఎప్పుడు వస్తావు?
టైం పట్టిద్ది, ఒక వన్ అవర్ టైం పట్టిద్ది. సర్లే కానీ ఒక విషయం.
చెప్పు. చెప్పు.
త్రీ ఫోర్త్ పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే.
Focus is very important.
Focus problem ఉండదు sir, you carry on sir.
Hello.
చెప్పు.
తిట్టో కదా, తిట్టో కదా.
ఎందుకు, ఏంటిది, ఏం జరిగింది?
ఏం జరగలేదు, జరుగుతుంది. చెప్పనా?
చెప్పు ఏంటో.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను ఇంటికి రావట్లా, నేను ఇంటికి రావట్లా.
ఎందుకు రావట్లా?
నేను వేరే అమ్మాయితో <clears throat> మూవీకి వెళ్తున్నా, సినిమాకి.
నీకేం పిచ్చా? వేరే అమ్మాయితో వెళ్ళడం ఏంది? నీకేం పిచ్చా? వేరే అమ్మాయితో వెళ్ళడం ఏంది?
మరి అంతే పోతున్నా. డైలీ నీతోనే పోయేది, ఈరోజు వేరే అమ్మాయితో పోతున్నా. డైలీ నీతోనే పోయేది, ఈరోజు వేరే అమ్మాయితో పోతున్నా.
కామాంధుడు.
అదే ఎందుకు ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
యాక్చువల్గా నిజం చెప్తాను. హలో, ఇప్పుడు తనతోనే ఉంటున్నా నేను, ఇప్పుడు తనతోనే ఉంటున్నా నేను.
ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకేమైనా అర్థమవుతుందా?
వద్దా, తనతోనే ఉంటున్నా. సరే ఇప్పుడు నేను ఇంటికి రావట్లేదు, నీతో కూడా ఉండను ఇంకా.
ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకు ఏమనిపిస్తుంది? ఎలా మాట్లా ఆ మాట మాట్లాడటానికంటే నోరేలా వచ్చింది?
అది కాదు, అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
పిచ్చా నీకు? అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంది? పెళ్ళం ఉన్నాగా నీకు.
నువ్వు వద్దనుకునే కదా తను చేసుకుంటా అమ్మా, నువ్వు వద్దనుకునే కదా తను చేసుకుంటా అమ్మా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే ఎందుకు వద్దనుకుంటున్నావు అసలు? ఏం జరిగింది? నేను ఏం తక్కువ చేశా నీకు?
ఏం కాదు, నాకు అది అండర్స్టాండ్ లేదు కదా, అందుకనే డైలీ.
ఏం అండర్స్టాండ్ లేదు? ఏంటిది అసలు అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు? అది ఎవరి ఫస్ట్ దాన్ని దాన్ని చె- చెప్పుకుని, అది ఎవరి ఫస్ట్ దాన్ని దాన్ని చె- చెప్పుకుని.
Women.
సర్లే, మేము ఇంకా టూ డేస్ లో పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం.
ఏం పెళ్లి చేసుకుంటున్నావు నువ్వు? ఎక్కడున్నావు చెప్పు ఫస్ట్.
ఏ ఎంతసేపు చెప్తావు నాకు? ఎల్లం పదా. ఏ ఎంతసేపు చెప్తావు నాకు? ఎల్లం పదా.
అదిగో.
అసలు పిచ్చా ఎవరిది అది? అసలు ఏం మాట్లాడుతుంది? పక్కన పెళ్ళాన్ని పెట్టుకుని ఇంకో దాన్ని ఏంటి అసలు నాకు అర్థమైతలేదు.
ఏ సరే, నువ్వు అన్ని తెలుసు, నువ్వు అన్ని తెలుసు తనకి.
నాకు తెలుసు ఆల్రెడీ మీకు పెళ్ళయిందని. నాకు తెలుసు ఆల్రెడీ మీకు పెళ్ళయిందని.
నీకు ఎప్పటి నుంచి చెప్దాం అనుకున్నా కానీ.
అసలు మీరు మనుషులేనా ఇద్దరు కలిసి ఏం మాట్లాడుతున్నారు?
సరే మరి
ఆ పది మందిలో పెళ్లి చేసుకొని నువ్వు దాంతో తిరగడం ఏంది? నీకు ఎవరు చెప్పాడు అసలు?
తిరగడం
నా ధైర్యం ఎలా వచ్చింది నీకు?
లేదు, పెళ్లి చేసుకుంటున్నాను తను ఇప్పుడు టూ డేస్లో.
ఏం పెళ్లి చేసుకుంటున్నావు నువ్వు? ఫస్ట్ ఎక్కడున్నావు చెప్పు.
నేను పోతున్నా, లేను.
ఎక్కడ పోతున్నావు?
పెళ్లి చేసుకునేకి.
ఫస్ట్ మీరు ఎక్కడున్నారు చెప్పు.
నేను చెప్పా.
ఏం చేస్తావు? వచ్చి నేను పెళ్లి చేసుకుంటానని మంచిగా చూసుకోవు కదా నువ్వు.
ఏంది చెప్పు? ఒక్క నిమిషం ఆగు, నీ లొకేషన్ నేను ట్రై చేస్తాను. ఎక్కడున్నావు? నీ పని చేస్తాను.
హలో.
అసలు మనిషివేనా నువ్వు? అసలు పెళ్లి చేసుకోవడం ఏంది? పెళ్లి చేసుకోవడం పక్కన పెళ్ళాం పెట్టుకొని
సరే, నువ్వు నన్ను కొద్ది ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నావు. అండర్స్టాండ్ లే అడ్డ ఒకటి చెప్తా, అండర్స్టాండ్ లేదు నీతో ఫస్ట్ నుంచి.
ఏమి ఇబ్బంది పెడుతున్నా? ఏమన్నా నష్టం లేదు, ఏం అర్థం చేసుకున్నావు నువ్వు? అర్థం కాదు, ఏమన్నా నష్టం లేదు. ఆ ఇన్ని రోజులు అయిపోయింది, పడుకున్నది అంతా అయిపోయింది, ఇప్పుడు ఏంది?
అండర్ ప్రతి
అయిపోయింది, పడుకున్నది అంతా అయిపోయింది, ఇప్పుడు ఏంది?
ప్రతి ప్రతి
దాంతో తిరగడం అయిపోయిందా?
నవ్వకండి, serious matter.
ప్రతి చిన్నదానికి గొడవ పడుతున్నావు, అందుకే నాకు ఎర్త పుట్టింది నీ మీద నాకు.
ఏ గొడవ పడుతున్నాను? ఎప్పుడు గొడవ పడుతుంది? అలా ఎంత మంచి చూసుకుంటాను, ఏం కావాల్సిన చేసి పెడతాను, అయినా దాంతో తిరగడం ఏంది నాకు అర్థం కాదు.
ఏమో అన్నీ ఒకసారి విను విను, నాకు అవన్నీ అనవసరం. కానీ తనతో నేను నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. తనతో నేను ఇంకా కంటిన్యూ తనతో తనతో రిలేషన్లో ఉంటా, తన్నే పెళ్లి చేసుకుంటా.
ఏం చెప్పాలని చెప్తున్నా? నీకు అసలు సిగ్గు శరం ఏమన్నా ఉన్నదా? నాకు అర్థమైతలేదు.
ఏంటి?
ఆ నువ్వు మనిషివేనా? మనిషి పుట్టిన మాటలేనా ఇవి?
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఏం ఎక్కువ మాట్లాడకు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వస్తున్నా.
నేను నేను ఎక్కడ ఉన్నాలే కానీ
పద పెళ్లి చేసుకుందాం తొందరగా పద,
ఏం
కానీ
పద పెళ్లి చేసుకుందాం తొందరగా పద.
ఏం పెళ్లి చేసే దానికి సిగ్గు లేదా? పెళ్లి చేసుకుని పెళ్లి చేసుకుని అంటున్నది, అది మనిషి పుట్టిందేనా? పక్కన పెళ్ళమి పెట్టుకొని
సరే నేను ఉంటా మరి, చెప్తా ఇంకా వెళ్తున్నా.
ఏముంటా? ఒక్క నిమిషం ఆగు, నేను పోలీస్ స్టేషన్ లో కేసు పెడతావు. నీకు నీకు నీకు
పెట్టుకో.
ఏమన్నా
బాగా తన్నులైతేనే సరిగా అవుతుంది. మా వాళ్ళు ఏమంటలేరని నువ్వు ఈ
ఏమన్నా చేసుకోను.
మీ సరే సరే ఇప్పుడు చెప్పాను కదా, నువ్వు మీ అమ్మా నాన్న కూడా చెప్పు, సరేనా?
నాటకాలు ఆడుతున్నావా? ఏం చెప్పాలి మా అమ్మ నాన్నకు? నేనే చేస్తా. మా అమ్మ నాన్న అవసరం ఉన్నది, మా వాళ్ళు ఏమనట్లేరని కదా నువ్వు ఎంత నాటకాలు వేస్తున్నావు? ఆ ఎవడేం అడిగేటోలేరనా? నేను వస్తున్నా నాకు, నీ పని చేస్తా, నువ్వు ఎక్కడున్నావు నేను వస్తున్నా నాకు, నేను వస్తున్నా నాకు, నీ పని చేస్తా, నువ్వు ఎక్కడున్నావు నేను వస్తున్నా నాకు.
ఎందుకు ఎందుకు
ఆ నేను ఏం చేశాను అసలు?
పెళ్లి
నీకు ఏమన్నానని?
పెళ్లి చేసుకుంటున్నావు, ఏమైనా చేసుకో అని కట్ చేసే.
ఆ దాని దగ్గరికి వెళ్ళావు, నాకు అర్థం కాదు. నేను ఎంత మంచిగా చూసుకుంటాను.
సర్లే ఇంకా ఫైనల్ ఏ ఏ విని విని ఫైనల్గా మాట చెప్తున్నా, తను నేను పెళ్లి చేసుకుంటున్నాను, ఆ ఫోటోలు నీకు పెడతా, చూసుకో, బాయ్.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
అది మామూలు కాదు, మా అందుకే చెప్పాను నేను. అది మామూలు కాదు, మా అందుకే చెప్పాను నేను.
మీ వైఫ్ చాలా డేంజర్ ఉన్నట్టుందిగా, ఇంత మాట్లాడుతుంది, నమ్మింటదా?
నమ్మడం కాదు ఇప్పుడు నా పరిస్థితి ఏంటా అని, నమ్మడం కాదు ఇప్పుడు నా పరిస్థితి ఏంటా అని. అది అది నిజం అని
కాదా, ఇంత భయపడ్డది అసలు, ఇంత నీట్గా మాట్లాడుతుంది, మళ్ళీ తిట్టేది తిడుతుంది. లవ్ మ్యారేజా మీది?
అట్లానే ఉంటాను. అవునండి, లవ్ అండ్ అరేంజ్డ్. తను అట్లానే ఉంటుంది, అందుకే నేను చేయనని చెప్పాను ముందు మీకు.
అమ్మో చాలా రూడ్గా మాట్లాడుతుంది, టెన్షన్ అవుతుంది ఆమెకి ఇప్పుడు.
మామూలుగా ఇంటికి వెళ్తే నాకు దరువేనండి.
నిజమే అనుకుంటుందా ఏంది?
నిజం అనుకుంటుంది మరి. ఇప్పుడు ఏమన్నా అంత మీరే విన్నారు కదా అంత సీరియస్ ఎట్లా అయిందో. అది నేను ఇంకా ఇంకా మాట్లాడితే సీరియస్ అయింది, ఇంకా నువ్వు చూస్తే కథం.
కొడతా కొట్టిందా ఎప్పుడైనా?
కొట్టలేదు కానండి ఇప్పుడు కొడుతుంది, కొట్టలేదు కానండి ఇప్పుడు కొడుతుంది.
కొడతా.
హ్మ్.
సో ఫోన్ చేయండి ఒకసారి మళ్ళీ మీ వైఫ్కి చేసి మాట్లాడండి. లే ఉట్టిదే అని చెప్పండి.
ఏం ఫోన్ ఫోన్ కూడా ఎత్తదేమోనండి.
ఎత్తదా?
హలో హలో విని
హలో, ఏంటి ఫోన్ చేసావు మళ్ళీ?
విని ఒకసారి ఒక మాట చెప్తా. హలో
ఏంటిది ఒక మాట? ఏం చేస్తున్నావు అసలు నీకు అర్థమవుతుందా?
ఏ విను విను ఒకసారి. ఇది రియల్ కాదు prank వీడియో. ఇది రియల్ కాదు prank video.
Prank? ఏ prank?
YouTube YouTube channel చూసి prank చేయమంటే మీ వైఫ్ ఫోన్ చేయండి ఒకసారి, కొంచెం prank చేయాలంటే చేసిన అట్లా.
అర్థం కాదు.
సర్లే విను ఒకసారి, ఇప్పుడు మాట్లాడిద్ది, ఇవిడితో మాట్లాడు కొంచెం సీరియస్ కాకు, ఉత్తునేదంతా.
ఈ ఫోన్ దానికి ఫోన్ క్లాస్ వీక్తా నేను.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఈ ఫోన్ దానికి ఫోన్ క్లాస్ వీక్తా నేను.
ఏ కాదు prank ఆవిడ, ఏ ప్రాంకే ప్రాంకే. సర్లే తనతో మాట్లాడు ఒకసారి ఆ- ఆవిడతోని. ఆ, ఆ.
ఈ ఫోన్
హలో
తిట్టకు తిట్టకు, తను ప్రా- యూట్యూబరు, నువ్వు మళ్ళా ఫ్రస్ట్రేట్లో.
phone first phone phone first phone phone first phone phone first phone.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
హలో.
ఆ హలో, ఏమన్నా ఉన్నదా నీకు అసలు? ఏంది prank అంట prank? ఏమన్నా ఉన్నదా నీకు అసలు? ఏంది prank అంట prank? ఇలానే చేస్తారా?
లేదు లేదు, ఇది ఉట్టి ఉట్టి prank, అంటే సీరియస్ కాకండి. జస్ట్ అంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేసి జస్ట్ ఒక prank కావాలి అంతే ఇది.
ఏంది ఇలాంటివి కూడా ప్రాంకులు నడుస్తాయా?
అవునా, మీకు వీడియో లింక్ షేర్ చేస్తాము, మీరేం టెన్షన్ పడకండి.
సరే విన్ని, నేను నువ్వేం టెన్షన్ తీసుకోకు, నేను ఇంటికి వస్తున్నా.
కూల్, వీడియో మీకు కూడా చూసేటట్టు పంపిస్తాము, ఓకేనా?
ఇంకా ఆఫ్. సర్లే, నా ఇంకా మిమ్మల్ని తిడుతుంది, ఇంకా మిమ్మల్ని తిడుతుంది ఇంకా.
ఓకే
సరే అండి, బాయ్.
ఓకే అండి, సారీ ఏమనుకోకండి, ఉట్టిదే
సారీ.
ఓ సరే, ఓకే.
సారీ, ఓకేనా?
రాని పెళ్లి చేస్తారా? రాని పెళ్లి చేస్తారా?